Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన పరిశుద్ధమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడైనటువంటి యేసయ్య మనతో మాట్లాడుతున్న మాటను శ్రద్ధగా ధ్యానించుకుందాం. ప్రభు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నారంటే అది వర్ణించలేము. దేవుని యొక్క ప్రేమను మనం ఎవరు కూడా వివరించలేము, వర్ణించలేము. అటువంటి ప్రేమ ఆయనది. ఆయన ఈ రోజు మనల్ని అడుగుతున్నారు, నీ హృదయమును నాకివ్వు అని ప్రభు మనతో మాట్లాడుతున్నారు. సామెతలు ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనం మనం చూసినట్లయితే, నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్మని ప్రభు మాట్లాడుతున్న మాట. ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదర, ప్రభు మనల్ని పిలుస్తున్నాడు, రా, నీ హృదయం నాకు ఇవ్వు, నువ్వు వెళ్ళవలసిన మార్గాలు ఏమై ఉన్నాయో ఆ మార్గాలను నీకు నేను బోధిస్తాను అని ప్రభు మనతో చాలా క్లియర్గా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే యేసయ్య మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు గనుక గొప్పవాడు. ఆయన మాటను అంగీకరించి నడిచిన వారిని ఎన్నడూ కూడా ప్రభు సిగ్గుపరచనివ్వడు. దేవుడు సమస్త పనులన్నింటిలో కూడా మనకు తోడుగా ఉన్నాడు. కానీ మనమే దేవునికి వ్యతిరేకంగా మనం తిరుగుతూ దేవునికి మనం చాలా ఇష్టం లేని వారిగా జీవిస్తున్నాం. యెహోవా తండ్రి ఇశ్రాయేలుని ఏమన్నాడంటే, నా పేరు పెట్టబడిన నా జనులు అని వారిని ఎంతగానో ప్రేమించి మాట్లాడినట్లు మాట్లాడిన మాటలుగా మనం చూడొచ్చు. రెండో దినవృత్తాంతములు ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశములను స్వస్థపరచుదునని. నా మాట ఎవరైతే వింటారో, ఎవరైతే నా వైపు చూస్తారో, ఎవరైతే వారి హృదయంలో ఉన్నటువంటి చెడును విడిచిపెడతారో నేను వారి పాపములను క్షమిస్తాను, వారి యొక్క దేశాలను స్వస్థపరుస్తాను, వారి యొక్క సమస్తమును కూడా నేను దీవిస్తానని ప్రభు వారికి ఎన్నో మార్లు ఈ మాట చెప్తూనే ఉన్నారు. వారిని క్షమిస్తూనే ఉన్నాడు. ఎన్నిసార్లు చెప్పుంటారు ప్రభు? చాలా సార్లు చెప్పే ఉంటారు. నా వైపు తిరగండి, నా వైపుకు తిరగండి, మీ హృదయంలో నా వైపుకు తిప్పుకోండి అని ప్రభు చాలా సార్లు చెప్పుకుంటారు. అయినా వారిలో ఎటువంటి మార్పు లేదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, బాధ కలిగితే, నష్టము కలిగితే ప్రభువా అని పిలిచేవారు. ఎప్పుడైతే ఆ బాధ, కష్టము, నష్టము పోయిందో మరలా లోకానుసారంగా జీవించేవారు. ప్రభు కరుణించి మనల్ని కాపాడిన విధానం మనం చూసినట్లయితే ప్రభు ఆయన కోపపడుతూ కూడా మన మీద వాత్సల్యత చూపే దేవుడు. ఎందుకంటే ఆయన ప్రేమ గలవాడు గనక. ఆయన పిల్లలమైన మనము ఆయన బిడలుగా మనం జీవిస్తున్నామంటే మనం చిన్న చిన్న తప్పులు తెలుసో తెలియక చేసినప్పటికీ కూడా ఆయన మనల్ని క్షమిస్తూనే ఉన్నాడు.
అంతగా ప్రభు మనల్ని క్షమిస్తున్నప్పుడు కూడా ఆయనను మనం మర్చిపోతూనే ఉన్నాం. అప్పుడు జనులు అలాగే ఉన్నారు, ఇప్పుడు జనాంగమైనటువంటి మనం కూడా అదే స్థితిలో ఉన్నాం. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మన విశ్వాసములో ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా మనల్ని తప్పించేవాడు మన దేవుడు. మనం విశ్వాసంలో గట్టిగా పట్టుకోవాలి. నన్ను కాపాడువాడు నా దేవుడు, నా విమోచకుడు నా దేవుడు అని మన విశ్వాసం ఎప్పుడు కూడా తగ్గకూడదండి. ఎప్పుడు కూడా ప్రభు వైపు చూస్తూ ఉండాలి. చూడండి, అబ్రహాము విశ్వాసం ఎంత గొప్పది. ప్రభు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. అటువంటి విశ్వాసములో మనం జీవించాలి. మనము లోకముతో కలిసి జీవిస్తున్నాం ప్రస్తుతం, అయినప్పటికీ కూడా లోకములోది ఇంత కూడా మనలోనికి రాకుండా మనం చూసుకోవాలి. అంత జాగ్రత్తగా మనం ఉండాలి. ఇశ్రాయేలీయులండి నాలుగు వందల ముప్పై సంవత్సరములు ఐగుప్తులో వారు బానిసలుగా ఉన్నప్పుడు ఐగుప్తులు అందరూ కూడా విగ్రహారాధికులు. వారందరూ కూడా ఈ నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారితో కలిసి జీవించారేమో. వారి యొక్క భక్తి, వారి యొక్క భుక్తి వారికి అలవాటు అయిపోయిందేమో. వారిలో ఈ చెడు పోలేదు, విగ్రహారాధన అన్యాచారంలో పోలేదు, లోకానుసారమైన కార్యాలు చేసేవారికి ఉన్నారు కనుకనే శిక్షించాడు. మనలో కూడా చాలా మంది భక్తి విషయంలో అబ్బో వారిని చూస్తే చాలా ఆ బాగా పాడతారు, చాలా బాగా ప్రార్థన చేస్తారు, ఉపవాసాలు, ఇంకా రకరకాల పుణ్యకార్యాలు, రకరకాల సోషల్ యాక్టివిటీస్ చేస్తారు. వారిని చూస్తే అనిపిస్తుంది యేసుప్రభు వారు ఇలాగే ఉంటారేమో అన్నట్లుగా వారి పాట, వారి మాట, వారి తీరంతా కూడా చాలా బాగా కనబడుతుంది సంఘంలో, సొసైటీలో అంతా కూడా. కానీ వారి యొక్క పరిస్థితులు చూస్తేనండి, వారి యొక్క విశ్వాసాన్ని చూస్తే చాలా సన్నగిల్లిపోయే విశ్వాసంలో ఉంటున్నారు చాలా మంది ఈరోజు. వారి కుటుంబంలో వారికే ఏదైనా చికెన్ ఫాక్స్ వచ్చిందనుకోండి, సపోజ్ ఆ చికెన్ ఫాక్స్ వస్తే దానికి మెడిసిన్ ఉంది, అయినప్పటికీ కూడా మెడిసిన్ వైపుకి వెళ్ళరు. దాని యొక్క అమ్మోరని, దాని యొక్క ఆ దేవతగా కొలిసి ఆ దేవతకి ఇష్టమైన ఆహారం పెడితే ఆ యొక్క ఆ విషయాలు పోతాయని వారి యొక్క నమ్మకం. ఇది అన్య సహోదరులు చేస్తే ఒక పద్ధతిగా ఉంటుంది, ఎందుకంటే వారు దాన్ని నమ్ముతున్నారు కనుక తప్పేమీ లేదు. వారి యొక్క ఇష్ట దేవతను కొలవటం ఏమి తప్పు లేదు, వారి యొక్క బాటలో వారు నడవటం తప్పేమి కాదు, వారి యొక్క ఇష్టం అది, ఎవరి ఇష్టమో వారిది. కానీ ప్రభువును తెలుసుకొని కూడా సంఘములో గొప్పవారిగా క్రైస్తవులుగా చలామణి అవుతున్న వారు కూడా ఇదే పరిస్థితిలో ఉంటే మరి ఏం చెప్పగలం? మళ్ళీ వాళ్ళు సంఘములో పెద్దలు, సంఘములో పరిచర్య చేసే గొప్ప నాదులు. అన్యాచారం చేస్తే దేవుడు చూస్తూ ఊరుకోడండి. ఈ మాటలు వింటున్న నా సహోదరి సహోదరుడా, చాలా మందిని మనం చూస్తున్నాం వాస్తు అంటున్నారు.
అలాగే ఎదురులు చూస్తారు, పిల్లి ఎదురొస్తే ఎవరు కూడా ప్రయాణాలు చేయరు. ఇలా రకరకాలుగా ఎవరైనా చనిపోతే మరి ఇంటికి వచ్చి శుభ్రంగా స్నానాలు చేస్తారు. రకరకాలుగా పెళ్లి కార్డులకి పసుపులు పో పసుపు పోస్తారు. ఇలా అన్యాచారం వైపు వెళుతూ ఉన్నారు. ముహూర్తాలు పెట్టుకుంటారు. మరలా వారు పెళ్ళిళ్ళు ఏమైనా ముందుగా దైవ సేవకుని దగ్గరికి వెళ్ళే ముందుగా వారు అన్య సహోదరుల దగ్గరికి వెళ్ళి ముహూర్తాలు పెట్టుకొని అయి ఒక రెండు మూడు డేట్లు తీసుకుంటారు వాళ్ళు. అయ్యారు అని మళ్ళీ పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, ఇదిగో అయ్యగారు ఈ నాలుగైదు డేట్లలో ఏదో ఒక డేటు మీరు నిర్ణయించండి అని చెప్తారు. ఆ నాలుగైదు డేట్లలో మంచి ముహూర్తం ఉంటేనే ఆ డేట్లు తీసుకొని వస్తారు. అలాగా ప్రస్తుతం ఉన్నటువంటి సొసైటీలో క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు చేసే విధానం ఎలాగుంది? అన్య సహోదరులు చేస్తే తప్పేమీ కాదు, వారి ఇష్టం, వారు నచ్చే విధానంలో వాళ్ళు వెళ్తున్నారు, దానికి తప్పెవరు కూడా పట్టరు. కానీ అన్నీ తెలుసుండి కూడా నువ్వు ప్రభుని ప్రకటిస్తూ ప్రభుని నువ్వు గొప్పవానిగా చెప్పుకుంటూ కూడా చేస్తే ప్రభు చూసి నిన్ను ఉమ్మి వేస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు అటువంటి పనులు ఎవరు చేస్తున్నారో వారితో దేవుడు సూటిగా మాట్లాడుతున్నారు. మనలోనే చాలా మంది ఉండొచ్చు, పైకి క్రైస్తవులుగా ఉంటూ కూడా అన్యాచారాన్ని ఆచరించే వాళ్ళు మనలో కూడా చాలా మంది ఉండొచ్చు. మీ కొరకే దేవుడు మాట్లాడుతున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఉంటే చల్లగా ఉండు, లేదా వెచ్చగా ఉండు. నులివెచ్చగా అసలు ఉండొద్దు. ఏమవుతుంది నులివెచ్చగా ఉంటే అంటే, ప్రభు ఉమ్మి వేస్తాను అంటున్నాడు. నాకు ఇష్టం లేదు, ఇష్టం లేదు అంటున్నాడు. ఆ పరిస్థితి మన ఎవరికి కూడా ఉమ్మి వేసే పరిస్థితి మనం ఎవరు కూడా తెచ్చుకోవద్దు. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయం పదిహేనవ వచనము, ప్రకటన గ్రంథము మూడో అధ్యాయం పదహారో వచనం మనం చూసినట్లయితే, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానే నుండిన ఎడల నీకు మేలు. ఏదో ఒకటి చెయ్యి, అంతే తప్ప నులివెచ్చని జీవితంలో ఉండొద్దని ప్రభు మాట్లాడుతున్నారు. క్రీస్తు మార్గంలో అన్నీ కూడా ఎలా ఉంటాయంటే రూల్స్తో కూడినది. కష్టం, క్రైస్తవ మార్గము చాలా ఇరుకైనది. కష్టమైనప్పుడు కూడా దాన్ని ఇష్టముగా భావిస్తే, దాన్ని ఇష్టంగా తీసుకుంటే నిత్య రాజ్యములోనికి మనం ప్రవేశించగలము నా ప్రియ సహోదరి సహోదరుడా. అదే లోక మార్గం ఎలా ఉంది అంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. సుఖము, సంతోషము, సౌఖ్యము, ఎంజాయ్మెంటు, ఎంటర్టైన్మెంటు, ఇలా అందరితో కలిసిమెలిసి హ్యాపీగా జీవించే లైఫ్ ఉంటుంది. కానీ వారు వెళ్ళే మార్గము ఎలా ఉంటుందంటే విశాలమైన మార్గం అయినప్పుడు కూడా అది తీసుకెళ్ళి మనం ఏం చేస్తుందంటే నిత్య నరకములోనికి మన మనలను పడవేస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచించు. నీ మార్గము ఏ మార్గములో ఉందో ఈ మాటలు విన్నట్టు వింటున్నటువంటి నా సహోదరుడా, నా సహోదరి, ఏ మార్గంలో నువ్వు జీవిస్తున్నావు? క్రైస్తవునిగా ఉంటూ అన్యునిగా జీవిస్తున్నావా?
ఒకవేళ నువ్వు అన్యునిగా ఉంటే లోకాన్ని ఎంజాయ్ చేయొచ్చు, కానీ ఇటు క్రైస్తవంలోని అటు అన్యునిగా ఉంటే ఇది చేయలేవు, అది చేయలేవు, రెండిటికి మోసపోతున్నావు నా ప్రియ సహోదరి సహోదరుడా. లేదా ఒక ప్రక్క ఎంజాయ్ చేయలేక మరో ప్రక్క ఎవరైనా చూస్తారేమోనని రకరకాలుగా భయంతో ఎందుకు జీవిస్తున్నావు? దేని కొరకు జీవిస్తున్నావు? ప్రభు నిన్ను చూస్తున్నాడు. ఉంటే వెచ్చగా ఉండు, లేదా చల్లగా ఉండు. నులివెచ్చని లైఫ్లోనికి వెళ్ళొద్దు. నిర్ణయం నీది. ఎందుకంటే ప్రభు ఏ మార్గంలో నువ్వు తీసుకున్నప్పుడు కూడా నిన్ను ఎప్పుడు కూడా వెనకకు లాగడు. ఎందుకంటే మనకు స్వేచ్ఛనిచ్చాడు ప్రభు. ఏ మార్గంలో వెళ్ళాలో నీ నిర్ణయంలో దేవుడు ఎప్పుడు కూడా ఇన్వాల్వ్ అవ్వడు. ఆలోచన చేయనా ప్రియ సహోదరి సహోదరుడా, ఏ మార్గంలో వెళ్ళాలనుకుంటున్నావో ఆలోచన చేసి క్షుణ్ణంగా నిత్య మార్గం ఏదో ఒక ఒక్కసారి ఆలోచన చేసుకో. ఒకవేళ క్రైస్తవునిగా ఉంటూ కూడా నువ్వు అన్యాచారం చేస్తున్నావేమో, ఈరోజే దాన్ని విడిచిపెట్టు. లేదా అన్యునిగానే జీవిస్తున్నావా, హ్యాపీ, లోకంలో చాలా సుఖముంది, సంతోషం ఉంది, ఆ మార్గంలో వెళ్ళు, తప్పేమి కాదు, అది నీ ఇష్టం. కానీ ప్రభు చూస్తున్నాడు, ప్రభు బాధపడుతున్నాడు. ఇటు ప్రభు వైపు ఉంటూ అటు అన్యా అన్యాచారం వైపు ఉంటే ప్రభు ఎంతగా వేదన పడుతున్నాడు, ఎంతగా దుఃఖిస్తున్నాడో ఒకసారి ఆలోచన చేసి నీ మార్గం ఏ మార్గమో నువ్వు సెట్ చేసుకొని ఆ చాయిస్ నువ్వు తీసుకుని ప్రభుకి ఇష్టనిగా జీవిస్తే ఆయన చాలా హ్యాపీగా హ్యాపీ చెందుతాడు. అది నీ చేతిలో ఉంది, అది నా చేతిలో ఉంది. ఈ మాటలు ప్రభు మనందరి జీవితంలో నెరవేర్చి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా బహుబహుగా దీవించి నిత్య మార్గములో ప్రభు మార్గంలో నడిపించును గాక. ఆమేన్.